Hello everyone, welcome to my channel life of nanduvamsi. ఈ వీడియో ఏంటంటే ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పాలు గాన్ చేసి కాఫీ కలుపుతున్నాను అనమాట. మనలో చాలామందికి కాఫీ అనేది ఒక ఎనర్జీ డ్రింక్గా ఉంటుందన్నమాట. ఎంతమందికి అట్లా అనిపిస్తుంది మార్నింగ్ ఈవినింగ్ లేవంగానే కాఫీ తాగాలి అనేసి? Let me know in the comment section. ఇక్కడైతే బీన్స్ కట్ చేస్తున్నాను. తర్వాత మా హస్బెండ్ వచ్చారు. సో సో తన కోసం గ్రీన్ టీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తను కాఫీ తాగరు. మేమైతే ఈ Lipton green tea packets use చేస్తామన్నమాట. తర్వాత బ్యాక్ టు కటింగ్. ఇక్కడ అన్నీ చాప్ చేసి పెట్టుకుంటున్న కర్రీ చేయడానికి. ఈ curry full video recipe food bliss by Nanduvamsi YouTube ఛానల్లో పోస్ట్ చేసి ఉంటాను. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చినాను. తర్వాత ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను అనమాట. నేనైతే ఒక వన్ అవర్ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా చపాతీ పిండి తడిపెట్టేసుకోండి, ఎందుకంటే మెత్తగా వస్తాయి. ఇవాళ మా డిన్నర్ అయితే చపాతీ బీన్స్ కర్రీ. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.